Hi friends, welcome back to our channel Mom's Recipe Book. ఇవాళ రెసిపీ వచ్చేసి బంగాళదుంప కుర్మా. ఇది మా వదిన చేశారు. ఫస్ట్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ బంగాళదుంపలు ఏమో సాల్ట్ లో వేసుకోవాలి, ఇప్పుడు నల్లగా అవ్వకుండా ఉంటాయి. అండ్ మెయిన్ గా మనకు కావాల్సిన మసాలా ఇది చూస్తున్నారు కదా. ఈ మసాలాకి అల్లం, వెల్లుల్లి, కొన్ని జీడిపప్పు, బాదం పప్పు, కొన్ని మిరియాలు తీసుకోవాలి, మరీ ఎక్కువ వేయకూడదు. ఇంకా కొంచెం దాల్చిన చెక్క ఒకటి తీసుకోవాలి చిన్నది. ఇంకా కొంచెం గసగసాలు తీసుకోవాలి. ఇంకా పచ్చి కొబ్బరి కావాల్సి ఒక 2 టమాటోస్ చిన్న చిన్నవి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మనం గ్రైండ్ చేసుకోవాలి జార్ లో వేసుకొని. చూస్తున్నారు కదా, సేమ్ ఇంతే ప్రాసెస్. మనం బయట మసాలా కన్నా ఇలా హోమ్ మేడ్ ఫ్రెష్ గా చేసుకుంటే చాలా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. ఫస్ట్ ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మా వదిన కర్రీస్ అన్ని బాగా చేస్తారు. ఏదైనా చేయాలనుకుంటే వెంటనే ఫాస్ట్ ఫాస్ట్ గా అయిపోతుంది. ఇది కూడా అలా చేసిన కర్రీనే అప్పటికప్పుడు. ఇంకా మా వదిన మసాలా ఏదైనా కానీ ప్రిపేర్ చేయాలంటే ఇంకా అప్పటికప్పుడు చేసుకుంటారు ఫ్రెష్ గా. చూస్తున్నారు, కొంచెం సాల్ట్ వేసుకున్న తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ వాటర్ లో అవి వేసేసుకోవాలి. ఇంకా అన్ని వేసేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మరీ హై ఫ్లేమ్ లో పెట్టేయకూడదు, మాడిపోతాయి. లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఇలా కుక్ చేసుకోవాలి. ఉడుకుతున్నాయి చూసారా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు కూడా హోమ్ మేడ్ పసుపే, మా మమ్మీ కూడా అలాగే యూస్ చేస్తారు. సేమ్ మా వదిన కూడా అంతే. చూస్తున్నారు, ఇలా కలుపుకొని ఇంకా ప్లేట్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. అటు వెళ్ళి ఇటు వచ్చే గ్యాప్ లో ఏమైందంటే లైట్ గా మాడింది. మా వదిన వదిలే తీయకలే వదిలే అంటున్నారు, కానీ అయినా సరే ఏం కాదులే అని నేను చెప్తున్నాను. కానీ మీరు మాత్రం అలా చేయకండి, అక్కడే దగ్గర ఉండి చూసుకోండి. ఇందాక మనం చేసుకుని పెట్టుకున్న మసాలా ఇప్పుడు యాడ్ చేసుకోవాలి దాంట్లోకి. గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి.
ఇంకా మసాలా అంతా వేసేసుకున్న తర్వాత మనకి తగినంత కారం వేసుకోవాలి. కారం కూడా వెంటనే వేసేసుకోకూడదు, ఒక 2 మినిట్స్ అలా గ్యాప్ ఇచ్చి వేసుకోవాలి. ఇక్కడ మా వదిన ఒక 2 స్పూన్స్ కారం వేశారు, తగినంత వేసుకోండి మీరు. ఇంకా కారం వేసుకున్న తర్వాత ఇంకా అలా అంతా మిక్స్ అయ్యే వరకు కలుపుకుంటా ఉండాలి ఒక 5 మినిట్స్ దాకా. తర్వాత ఒక ప్లేట్ వేసుకొని కాసేపు ఉడకనివ్వాలి అట్లా. ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత ఇంకా ప్లేట్ తీసుకొని అవి ఒక చూసుకోవాలి. ఒక గరం మసాలా వేశారు మా వదిన, నేను వీడియో క్లిప్ తీసేలోపు వేసేసారు అప్పటికి. ఇంకా మసాలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఇందాక కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అనేది ఇప్పుడు వేసుకోవాలి. మనం ఎంత కావాలనుకుంటున్నాం అంత బట్టి తగినంత వేసుకోవాలి కొత్తిమీర. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి తగినంత. అలా కర్రీ బట్టి వేసుకుంటాం, గ్లాస్ లేకపోతే 1.5 గ్లాస్ అని చూసుకొని వేసుకోవాలి. ఇంకా అలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇంకా అలా కాసేపు మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ వేసుకొని కాసేపు ఉడకనివ్వాలి ఒక 5 to 10 5 minutes అట్లా చాలు. 5 మినిట్స్ తర్వాత కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఫైనల్ కర్రీ అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ అనేది చాలా బాగుంది. ఇంక ఈ కర్రీ అనేది క్విక్ గా అయిపోయే కర్రీస్ లో ఇది ఒకటి, కానీ ఫాస్ట్ ఫాస్ట్ గా అయిపోయింది. ఏదైనా బగారా రైస్ అలా ఏమైనా ఉంటే దాంట్లో నంచుకోవడానికి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. Please do like, share and subscribe.